మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల నుంచి ఒక రాజధానికి అయితే వచ్చేశారు. ఇక మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ అంటే అభివృద్ధి వికేంద్రీకరణ అనే కాన్సెప్ట్ పూర్తిగా పక్కన పెట్టేసినట్టేనా? ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు కనుక మళ్ళీ ఇంకా మూడు రాజధానులు, అభివృద్ధి వికేంద్రీకరణ, అన్ని ప్రాంతాల అభివృద్ధి ఇలాంటి ఉపన్యాసాలు కనుక ఇస్తే ప్రజలు మళ్ళీ ఏంట్రా బాబు ఈ కొత్త తలనొప్పి అనే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఇవ్వాల్సింది ఫస్ట్ రాజధాని మీదే. రాజధానికి సంబంధించి ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తే వీళ్ళు అనుకున్నట్టు ఇలా లక్ష ఎకరాలు, ముప్పై నాలుగు వేల ఎకరాలు, లేదంటే కొత్తగా తీసుకుంటున్న ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏం క్లారిటీ ఇస్తారు, ఏం కంటిన్యూ చేస్తారు, మళ్ళీ ఆ సిఆర్డిఏ పరిధి ఏంటి, ఆ ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని ఊసేంటి, దాని మాట ఏంటి, ఆ ఐకానిక్ టవర్స్ ఏంటి, ఇవన్నీ కనుక క్లారిటీ ఇవ్వగలిగితే ఆయన స్టాండ్ ఏంటి అనేది అర్థమవుతుంది. అంతేకాదు రాజధాని ఇక్కడ ఎందుకు ఉండకూడదు, లేదంటే ఇక్కడే ఎందుకు ఉండాలి అనే దానికి సంబంధించి కూడా ఆయన క్లారిటీ ఇవ్వాలి. అంతే తప్ప నాగార్జున యూనివర్సిటీలో ఒక వంద ఎకరాలు ఉంది, లేదంటే ఇక్కడ వంద ఎకరాలు ఉంది, ఒక ఐదు వందల ఎకరాల్లో రాజధాని సరిపోద్ది, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ అయితే అమరావతి ప్రాంత రైతుల్లో మొదలవుతుంది. ఇప్పటికే మొదలైపోయింది మనం చేసిన వ్యాఖ్యలకి. అంతేకాదు రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో కూడా ఒక అయోమయం మొదలైంది. ఇవన్నీ ఇలాగే ఉంచుతాను, ఒక కన్ఫ్యూజన్లో పడేస్తాను రాజకీయాన్ని అంటే అది అవతల వాళ్ళకి మంచిది కాదు, వీళ్ళకే మంచిది కాదు. లేదు దీనికి ఒక క్లారిటీ ఇచ్చే వాస్తవాన్ని తెలుసుకుని ముందుకు వెళ్తానంటే మంచిదే. కాకపోతే ఇక్కడ ఒకటే, మొత్తానికి ఒక రాజధాని అనే కాన్సెప్ట్కి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసారు. మూడు రాజధానులు అనే అలాంటి కాన్సెప్ట్స్ వర్కౌట్ అవ్వవు అని చెప్పి జగనే చెప్పిన నేప Jagan కి ప్రజలే చెప్పిన నేపథ్యంలో, అంటే ఆయన ఓటమి పాలయ్యారు కాబట్టి ఆయన మాటలుకి ప్రజలు ఇచ్చిన తీర్పు అంటే ఆయన నిర్ణయం ప్రజలకు నచ్చలేదనేది అర్థం. సో ఈ నేపథ్యంలో ఫైనల్గా అయితే ఆయన అమరావతి రాజధానిని యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఒక రాజధాని చాలు, ఒక ప్రాంతాన్నే ఎంచుకోవాలి అనే ఆలోచనకైతే వచ్చినట్టు అర్థమవుతోంది.